సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: నాది దొప్పలపూడి గ్రామము, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. నేను సూళ్ళూరుపేట నందు ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన వివాహము చేసుకుని ఉన్నాను. వివాహము జరిగిన తర్వాత నుండి నా భర్త నాతో గొడవలు పెట్టుకోవడం ప్రారంభించాడు. వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని నా తల్లిదండ్రుల బలవంతం మీద నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిన్ను పెళ్లి చేసుకుండా నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్లయితే నాకు కోటి రూపాయల కట్నం వచ్చేది. అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నందున ఇరవై లక్షలు మాత్రమే నాకు ముట్టినవి అని రోజు నన్ను టార్చర్ చేసేవాడు. ఇలా ప్రతిరోజు అధిక కట్నం కోసం వేధిస్తుంటే నేను నా బంధువు బంధువు దగ్గర మరియు మా స్నేహితుల దగ్గర లక్షన్నర రూపాయలు తీసుకొని ఇచ్చాను. అయినా తన ప్రవర్తన మార్చుకోక వారి తల్లిదండ్రుల సహాయముతో ఒకరోజు నన్ను ఇంటి నుండి బయటకు నెట్టివేసి కోర్టులో విడాకులకు అప్లై చేసినాడు. కేసు గౌరవనీయులైన కోర్టు నందు ఉండగా మమ్ములను ఎదిరించి నీవు బతుకుతావా అని నా భర్త తన ముగ్గురు స్నేహితులతో ఒకరోజు నా వద్దకు వచ్చి దౌర్జ దౌర్జన్యము చేసి ఉన్నాడు. కావున పై ఘటను విచారించి నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ ఇటీవల ఇటీవల ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందజేసినది. ధన్యవాదములు.